సర్వాయి పాపన్న రాజు కావాలి, సబ్బండ కులాలు కదలాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, రావణాసురుడిలా ఎదగాలి, రాజానికి రాజై వెలగాలి, రావణాసురుడిలా ఎదగాలి, రాజానికి రాజై వెలగాలి, బలి చక్రవర్తిలా నిలవాలి, బలి చక్రవర్తిలా నిలవాలి, బ్రహ్మణీజానే దొక్కాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, శంభూకుండ్ల వేదాలు చదవాలి, శంభూకుండ్ల వేదాలు చదవాలి, శంచా పనులు మానాలి, శంషా పనులు మానాలి, శంషా పనులు మానాలి, ఏకలవ్యుల్లా ఎదగాలి, ఏకలవ్యుల్లా ఎదగాలి, ఎలకంటిరి వీరుల్లా గెలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, మహాత్మ జ్యోతులై వెలగాలి, మహాజ్ఞానులుగా నిలవాలి, మహాత్మ జ్యోతులై వెలగాలి, మహాజ్ఞానులుగా నిలవాలి, అంబేద్కర్ మార్గంలో నడవాలి, అంబేద్కర్ మార్గంలో నడవాలి, అందరూ ఒకటై నిలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, కాన్షీరామ బాటలో నడవాలి, నీలి జెండ నీడలో నిలవాలి, పెరియారు బాటలో నడవాలి, పెరియారు బాటలో నడవాలి, పేదలందరూ ఒక్కటిగా ఉండాలి, పెరియారు బాటలో నడవాలి, పేదలందరూ ఒక్కటిగా కావాలి, నారాయణ గురువుల ఎదగాలి, నారాయణ గురువుల ఎదగాలి, నలుదిక్కుల సత్తా దాటాలి, కాన్షీరామ బాటలో నడవాలి.